zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ తేజు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో ఏపీలో ఎలక్షన్స్ హడావిడి అనేది చాలా ముమ్మరంగా జరుగుతుంది. మరి నిన్న జరిగినటువంటి జయహో అనే బీసీ మహాసభ మంగళగిరిలో జరిగింది. మరి ఆ విషయాలు మీ నుంచి తెలుసుకుందాం.
డెఫినెట్గా అండి, ఎందుకంటే జై హో బీసీ అనే సభ ఇప్పుడున్న పార్టీల్లో టీడీపీ, ఎందుకంటే మొదటి నుంచి టీడీపీకి బీసీలు అండగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత బీసీలందరినీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు తీసుకొచ్చి వాళ్ళని తన వైపు తిప్పుకోగలిగారు. కాబట్టి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓట్లతో ఆయన అధికారంలోకి వచ్చాడు. మనం అంతా చూసాం ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఏమవుతుందంటే టీడీపీ Janasena కలిసి ఉమ్మడి సభ, ఇది రెండో సభ. మొన్న జరిగింది తాడేపల్లిగూడెం, రెండో సభ జై హో బీసీ అనేది. ఎక్కువగా మంగళగిరి కేంద్రంగా బీసీలు, పద్మశాలీలు, వీవర్స్ అందరూ ఉంటారనమాట. అందులో ముఖ్యంగా ఏంటంటే లోకేష్ అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి. అంతకుముందు గతంలో ఓడిపోయాడు, ఓడిపోయిన ప్లేస్లో గెలవాలని ఇప్పుడు నిశ్చయించుకున్నారు. ఆ సభలో వచ్చిన విశేషమైన ప్రజలను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు. అనేక రకాల రాయితీలు కూడా ప్రకటించారు వాళ్ళకి. ఎందుకంటే మొదటి నుంచి బీసీలు ఒక ఆదరణ, ఒక వాళ్ళ గుర్తింపు తీసుకొచ్చింది టీడీపీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మీకు నేనున్నాను, మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని అధికారులు తీసుకురండి అని చెప్పి చెప్పారు. దాంట్లో భాగంగా దాదాపు లక్షన్నర కోట్ల రూపాయలతో సబ్ప్లాన్ బీసీలకి, దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లు బీసీల యొక్క నిధుల్ని దారి మరలిని, అంటే గతం అంటే ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో అధికార పార్టీలో, కాబట్టి దాన్ని అలా కాకుండా మీ మీ డబ్బులు మీకే ఇచ్చేట్టు చేస్తానన్నాడు. తర్వాత ముఖ్యమైన విషయం దీంట్లో బీసీ సభలో ఉద్దేశం ఏంటంటే యాభై సంవత్సరాలు దాటంగానే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటాం ఫస్ట్ టైం అనమాట. ఇది ఈ ఆప్షన్ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వాల, జగన్మోహన్ రెడ్డి గారు కూడా. మేము ఇది చేస్తాం, మమ్మల్ని అధికారంలో వస్తే బీసీలకి పెన్షన్ అంటే యాభై సంవత్సరాలకే పరిమితం చేసి నాలుగు వేల రూపాయలు పెంచారు. దీంతోపాటు ఇంకోటి ఏంటంటే విదేశీ విద్యకి ఎటువంటి షరతులు లేకుండా బీసీ విద్యార్థులు విద్యార్థులకి విదేశీ విద్యకి అవకాశం కల్పిస్తాం, దాని ద్వారా ఆ సామాజిక వర్గాలు అభ్యున్నతిలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పడం. ఇకపోతే సప్లాన్ విషయంలో కావచ్చు, పది లక్షలతో చంద్రన్న బీమా అనేది ఒకటి కల్పిస్తామని చెప్పి చెప్పారు. తర్వాత పెళ్లి కానుక లక్ష రూపాయలకు పెంచుతా ఉన్నారు, ఇప్పుడున్న అధికార పార్టీ కంటే ఎక్కువ పెంచుతూ ఉన్నారు. ఇకపోతే స్థానిక సంస్థలో ముప్పై నాలుగు శాతం బీసీలకి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అది అది ఒక మంచి గుడ్ మూవ్గా మనం పరిగణించాలి. దాదాపు ఐదు వేల కోట్లతో బీసీలకి ఆదరణ, కులగణన కూడా చేపడతామని చెప్పి చెప్పటం ఎన్నడూ లేని విధంగా బీసీల మీద అటువంటి ప్రేమను కనపరిచారని మనం అనుకోవాలి.
సో మరైతే మన టీడీపీ అధినేత చంద్రబాబు గారు అలానే Janasena అధినేత Pawan Kalyan గారు ఎన్నో వాగ్దానాలు చేశారు ఈ మహాసభలో. మరి ఈ వాగ్దానాలన్నీ నెరవేరుస్తారనుకుంటామా?
డెఫినెట్గా ఈ వాగ్దానాలు నిర్వర్తించాలి అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో యాభై రెండు శాతం మంది బీసీలు ఉన్నారు.
అలా బీసీ సమాజ వర్గాలు వాళ్ళు గెలిపోవటంలో వాళ్ళ చేతిలో ఉంటాయి. ఆ తర్వాత ఎక్కువ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ కాపులు ఉన్నారు ఇరవై ఐదు శాతం. కాబట్టి ఈ రెండు వర్గాలు అక్కర చేర్చుకుంటే ఆ పార్టీ అధికారంలో వస్తుంది. కాబట్టి బీసీ అనేది స్ట్రాటజీ ముందు తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళల్లో గతంలో ఏ ప్రభుత్వం లేని విధంగా మొదటి నుంచి కూడా టీడీపీ అవకాశం కల్పించింది. రాజకీయంగా ఎదిగారు, వాళ్ళలో కూడా ఎమ్మెల్యే లేరు, మినిస్టర్స్ అయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక చంద్రబాబు నాయుడు గారి ప్లస్ ఏంటంటే ఇక్కడ Pawan Kalyan గారు, Pawan Kalyan Janasena పార్టీ క్యాడర్ కూడా అక్కడికి ఆ సమావేశాలకు వచ్చినాయి. దాంతోపాటు ఆ పార్టీలోని బీసీ పెద్దలందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత Pawan Kalyan గారు కూడా మాట్లాడుతూ కంప్లీట్గా చంద్రబాబుతో కలిసి మేము వెళ్తాం, మేము ప్రభుత్వం స్థాపించబోతున్నాం, బీసీలు గతంలో మూడు వందల మందిని ఈ ప్రభుత్వం హత్య చేసింది, బీసీ నాయకులు కూడా కోల్పోయాం, అటువంటి జరగకుండా మేము కాపాడుకుంటాం అనేది Pawan Kalyan గారు చెప్పారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఏంటంటే గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆ అనుభవం ఉంది కాబట్టి బీసీలో ఒక సాఫ్ట్ కార్నర్ అనేది టీడీపీ పట్ల ఉంటుంది. కాబట్టి టీడీపీతో పాటు ప్లస్ ఏంటంటే టీడీపీతో ఒకప్పుడు పోరాట పటిమ బాగా ఉండేది, నాలుగున్నర దశాబ్దాల అనుభవం. దీంతో పాటు పోరాట పటిమ యూత్ ఎక్కువగా Pawan Kalyan పట్ల ఉంది. ఈ రెండు కలిసి ఉమ్మడి మీటింగు గ్రాండ్ సక్సెస్ అయిందని మనం చెప్పాలి. ఎందుకంటే డెఫినెట్గా వాగ్దానాలు వాళ్ళ బడ్జెట్లో ఎలకేట్ చేయాలి. గతంలో ప్రభుత్వంలో జరిగిన లోపాలు ఆ సప్లాను పక్కకి ఇది కాకుండా వాళ్ళకే ఇచ్చేటట్టు. ఎందుకంటే బీసీలో అనేక సంఘాలు, యాభై ఆరు సంఘాలని, యాభై ఆరు కార్పొరేషన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. బీసీలు అందరూ నేను చేస్తున్నాను, కానీ వాళ్ళకి నిధులు ఇవ్వాలి. కాబట్టి ఆ విషయంలో అధికార పార్టీ కొద్దిగా ఫెయిల్ అయిందని మనం చెప్పుకోవాలి. దాన్ని సరిదిద్ది మేము చేయగలమనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించారు. డెఫినెట్గా వాళ్ళు చేయాల్సిందే.
మరి ఇలాంటి సందర్భంలో ప్రస్తుత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి మన బీసీలు టీడీపీ Janasena కూటమి వైపు వెళ్తారని అనుకుంటున్నారా?
డెఫినెట్గా అది ఒక ప్రశ్నగానే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు నిన్న జరిగింది మంగళగిరి సభ, అక్కడ లోకేష్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, Pawan Kalyan గారు ఉన్నారు. విశేష ప్రజాదరణ ముందు అక్కడ జరిగిన ఈ సమావేశం గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత తక్కువ అంచనాకి వెళ్ళలేదు. ఎందుకంటే బీసీలు అందరూ వదిలిపెట్టి వెళ్తారా అనేది ఒక క్వశ్చన్గానే ఉంది. ఎందుకంటే రేపు మాపు ఆయన కూడా మేనిఫెస్టో ప్రకటించబోతున్నాడు, బీసీలకి ఏ వాగ్దానాలు ఇస్తారో అనేది. ఎందుకంటే వదులుకోరు కదండి ఎవరిని కూడా. ఎందుకంటే దాంట్లో భాగంగా బీసీలకు ఎప్పుడు లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న సీట్లు, అంటే ఓసీల కింద సీట్లు కూడా నర్సాపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు నీకు అక్కడ స్థానం లేదు గుంటూరు వెళ్ళమంటే ఆయన వెళ్ళకుండా టీడీపీలో జాయిన్ అయ్యాడు. ఆ సీట్లు అనిల్ కుమార్ యాదవ్ని, యాదవ్ కమ్యూనిటీ ఎక్కువ ఉందని చెప్పి అక్కడ అక్కడ ఆయన పోటీ చేస్తున్నారు. అదేవిధంగా చెవిరెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలు పోటీ చేపిస్తున్నారు. ఇంకొకటి రాజమండ్రి కారుమూరు శ్రీనివాసరావు ఆయన మినిస్టర్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఏలూరు ఎంపీగా పోటీ చేపిస్తున్నారు. ఈ అన్నిటికంటే ముఖ్యం ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు ఎక్కువ బీసీ సమాజంలో. మొట్టమొదటిసారిగా బొత్స గారి భార్యని ఝాన్సీ గారిని ఎంపీగా పోటీ చేపిస్తారు. అంటే బీసీలను అందరికంటే నేను ఎక్కువ చేస్తున్నాననేది వాళ్ళలో కలిగించాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యే ఎంపీలను కూడా ఎక్కువగా బీసీలకు అవకాశం కల్పిస్తున్నాడు. మరి వీళ్ళు ఇంత కల్పించినప్పుడు వాళ్ళు వదిలిపెట్టి చంద్రబాబు నాయుడు గారికి వస్తారా అనేది ఒక ప్రశ్న. నిన్న అయితే వాగ్దానాలు బాగున్నాయి, బీసీలకు మేలు కలిగించే విధంగా ఉన్నాయి. కానీ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి నెక్స్ట్ మేనిఫెస్టోలో ఏం చెప్పబోతున్నాడు, బీసీలకి ఎలా రాయితీలు కల్పిస్తారనే దాన్ని బట్టే ఆయనతో ఉంటారా లేదా అనేది తెలుస్తుంది అనమాట.
So thank you so much Chandu Srinivas గారు. సో ఎనీవేస్ చూసారు కదా వ్యూయర్స్, సో బీసీలు ఈ జయహో మహాసభ ద్వారా టీడీపీ వైపా, Janasena వైపా, లేదా ప్రజెంట్ ఉన్న వైఎస్ఆర్సీపీ వైపా అనేది ఫ్యూచర్లో తెలియనుంది. Thank you so much.